మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావేటి, మీది ఏం జాతి అదో జాతి అని ఆమె బస శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సారు.
ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నారండి.
జాయిన్ చేసుకుని అంటే హెచ్ఎం సార్ కాల్ పెట్టుకుని జాయిన్ చేశానండి. జాయిన్ చేస్తే ఇలాగలని మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు కదండి. ఎందుకంటే మా బాధ ఏదో.
ఏపీ డిప్యూటీ సీఎం సొంత నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గంలో విద్యార్థులను ఉపాధ్యాయుల ఇబ్బందులు పెడుతున్నారు. దళితులంటే చిన్న చూప, దళిత విద్యార్థులు అంటూ స్కూల్లో పాఠాలు చెప్పేటప్పుడు మాట్లాడేటప్పుడు హాస్యాస్పదంగా ఇబ్బందులు పెడుతున్నారు. మా మనసులు నొచ్చుకుంటున్నాయి, పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారంటూ తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అంతేకాదు, విద్యార్థులు సైతం అదే పాఠశాల పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఎండపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాల వద్ద జరిగింది వివరిస్తున్నారు, చూద్దాం.
మా ఊరు ఎండపల్లి, నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఎండపల్లి. నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు ఇసుకుపాటి సతీష్ కుమార్. ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు. ప్రతిసారి మీ జాతి ఎంతేనేట్రా, మీ అదో జాతి అని తిడుతున్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజులు పడి ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అవన్నీ తిట్టారు. అందుకని తిట్టినా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది. సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడేలోపు హెచ్ఎం సార్ మమ్మల్ని కొడుతున్నారు. అలాగే ఆ లోన్ నుంచి మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు. అలాగే ఒక చుట్టూ మా డాడీ కంప్లైంట్ చేస్తే మా డాడీ తాగేసి వస్తున్నాడంట. మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగినట్టు నువ్వు తాగుతావేటి, మీ అన్ని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిడుతున్నాడు. అలాగే నేను సిగరెట్ కాలుతున్నాం, అన్ని కాలుతున్నామని చెప్తున్నారు. అలాగే నాకు మా క్లాస్ స్వరూప అనే పిల్లకి లింకులు కలుతున్నాం, మేము పైన అంటుంటే అప్పుడు సైకిల్ తాగడానికి ఆడికి వస్తే అందరినీ తిడుతున్నారు. మీది ఏం జాతర అదవ జాతి అని ఆమె బస శ్రీనివాస్ సారు, గడ్డం సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు. అలాగే అందరూ మాకు అందరికీ లింకులు కలుపుతున్నారు. మాకు ఈ సార్ వద్దు.
మా ఊరి పేరు ఎండపల్లి అండి. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు కలవ స్వరూప. నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తానంటే సైకిల్ తాళం గురించి పైకి వెళ్తే నాకు ఆడికి లింకులు కలుపుతున్నారు, పిలిచి లింకులు కలుపుతున్నారు. మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే మా అటు నుంచి వచ్చే వాళ్ళు అందరినీ సైకిల్ అంటున్నారు. మళ్ళీనేమో మా క్లాస్ లో చదువుకున్న మధుప్రియ అన్న గాడిదని తిట్టారు, అసభ్యకరంగా జీ- ప్రవర్తిస్తున్నారు. మాకు హెచ్ఎం సార్ వద్దు, మాకు వేరే వాళ్ళు కావాలి, మళ్ళీ ఎస్సీకి వాళ్ళు పెద్ద పుడింగ్లు ఏం చేయలేరు అంటున్నారు. ఈ గాంధార్ పక్కగానేమో మా క్లాస్ వాళ్ళు నిన్న ఊళ్ళో టిఫిన్ కొని వస్తే సైకిల్ ఆపి మరీ కొట్టారు. మీరు పెద్ద పుడింగులు అనుకుంటున్నారా, రెండు రూపాయలు కొడేసుకోవచ్చు అని చెప్పి పెద్ద అసభ్యకరంగా ప్రవర్తించారంట.
క్లాస్ జరిగేటప్పుడు బయటకు పంపించేస్తారు. కొత్త కుర్రోళ్ళని అక్కడ క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. ఇద్దరితో తప్పున్నా సరే ఎస్సీ వాళ్ళు పంపించేసి ఓసీ వాళ్ళు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు. దాని గురించి మేము వచ్చాం. మేము ఈ పోరాటం మాత్రం ఆపం. ఈ పోరాటం అలా జరుగుతూనే ఉంటది. మీరు మాకు కొత్త హెచ్ఎం పంపించండి. ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదు. మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు.
నా పేరు శ్రీనివాస్ అన్నయ్య, జడ్పీహెచ్ఎస్ ఎండపల్లి స్కూల్లో చదువుకున్నానన్నయ్య. మా హెచ్ఎం సార్ అయితే అసలు బాగోదన్నయ్య. ఆడపిల్లల్ని చెడ్డ పేర్లు పిలుస్తున్నాయన్నయ్య. మా మా చెల్లెని గేది వసే గీసే ఎలా రా అని మా మమ్మల్ని పని చేయించుకుని మా తల్లిదండ్రులు వస్తే మేము ఏ పని చేస్తలేదు, మాకు ఇంటికెళ్ళి తీసుకెళ్ళిపోండి అన్నారన్నయ్య మమ్మల్ని. దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోరన్నయ్య.
అయితే హెచ్ఎం సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు. ఏంటంటే కుర్ర కుర్రోళ్ళు ఎస్సీ పేట ఏం పీకలేరు, మాల జాతి ఏం పీకలేరు అంటున్నారు. అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్ఎల్ ఏం కాదు, మీరు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకుంటున్నారా, ఎస్ ఎస్ వాళ్ళు అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస్ సార్ అంటున్నారు. మాకు ఈ ఇద్దరు హెచ్ఎం సార్లు వద్దు, మాకు మేము ఈ స్కూల్కి రావాలనుకుంటలేదు అసలు.
మా అమ్మాయి మా అబ్బాయి స్కూల్లోనే వేసానండి మా అమ్మ పిల్లల్ని ఇద్దరిని. ఇలా అలానే కుర్రాడిని బాగా చదువుకుంటలేదని హాస్టల్ వేస్తే హాస్టల్లో ఉండకంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ జాయిన్ చేస్తానమ్మా, ఇక్కడ జాయిన్ చేసి అనేసి అంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ జాయిన్ చేసానండి. జాయిన్ చేసుకుని అంటే హెచ్ఎం సార్ కాల్ పెట్టుకుని జాయిన్ చేసానండి. జాయిన్ చేస్తే ఇలాగలోని మరి కుర్రోడు ఏమన్నా తప్పు చేస్తే నన్ను పిలిపించి అడగాలండి. అడగకంతా మీ నాన్న తాగి తాగి మీ నాన్న పచ్చకామర్లు వచ్చి చనిపోయాడ్రా, నువ్వు అలా చచ్చిపోరా అనేసి పిల్లని అంటున్నాడు ఏంటండి. ఈ లాగలోని పిల్లని కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ గిన్నెలు కడుక్కొని తోముకొని బతుకుతుందే, నువ్వు అలా గిన్నెలు తోముకొని బతికే ఎందుకే నువ్వు బళ్ళోకి రావడం అనేసి పిల్లల్ని ఎవరు తింటున్నాడు అంటే అండి. మరి ఆ పిల్లలకి నా పరిస్థితి రాకూడదనే కదండి హెచ్ఎం సార్ కాళ్ళు పెట్టుకొని బతిమాలుకొని నేను పిల్లల్ని జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చేయకే కదరా మీ హెచ్ఎం సార్ కోపం పడుతున్నాడని నేను మందలించడం అవుతుందండి. అలా రెండు మూడు చుట్లు అన్నాడంటే పిల్లలు స్కూల్కి వెళ్ళను ఎందుకు వచ్చింది నీకులాగా మేము చెప్పులు కడుక్కుంటాం ఎందుకు వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని వచ్చేయండి హెచ్ఎం సార్ని. మా పరిస్థితి మా పిల్లలకి రాకూడదు కదండి, ఎందుకంటే మా బాధ ఏదో ఇప్పుడు నా పిల్లలు పెట్టే కదండి నేను బతుకుతున్నాను, ఆ పిల్లలు కూడా చచ్చిపోతే ఇంకెవరిని పెట్టుకుని బతుకుతున్నాను.
ఈ ఎండపల్లి అండి నాది. నేను శీలం అప్పలరాజు నా పేరు. మహిళా సంఘంలో ప్రెసిడెంట్ అండి, సిపిఎం లిబరేషన్ పార్టీలో. ఆ ఇప్పుడు ఇక్కడ ఎండపల్లి సంబంధించి పిల్లలు ఏదైతే హెచ్ఎం గారు ఏదైతే ఉన్నదో చాలా దుర్భాషలతోటి చాలా ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడి, మరి ఎందుకంటే వాళ్ళ వృత్తి కోసం కూడా మరి వాళ్ళు మాట్లాడడం కూడా జరిగిందండి. ఎందుకంటే వాళ్ళు ఏ వృత్తి చేసుకుంటే అతనికి ఎందుకండి. ఒక డిప్యూటీ సీఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తానని చెప్పారు.
సారు మాకు బంగారు పరిపాలన వద్దండి. మా పిల్లలు చదువుకోలేకి పాఠశాలలు ఎలాగున్నాయి అన్నది మీరు గమనించండి సారు. ఎందుకంటే పాఠశాలకి మేము ఇది పంపుతున్నాం అది పంపుతున్నాం అన్నది కాకుండా పిల్లలు తల్లులు ఏదైతే ఉందో ఇవాళ కన్నీరుతో మరి కన్నీరు కార్చుకుంటూ కూడా ఆ పిల్లలు ఆ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు మాకు ఏమైపోతుంది అనేసి ఆ తల్లులు ఏడుస్తూ ఉన్నారండి. మీరు సరైన నిర్ణయం తీసుకుని మాకు సరైన పరిష్కారం చూపిస్తారని మా పిల్లలకి కులం తోటి కులం పేరుతోటి తిట్టి మీరు మాలోళ్ళు ఎస్సీలు అనేసి కులం పేరుతో తిట్టి ఆ పిల్లలు కాపుల పిల్లలు ఏదైతే ఉన్నదో మరి మా పిల్లలు కులం పేరుతో తిడతా ఉన్నారండి. మరి ఈ పిల్లలకి న్యాయం అంటే మీరు చేస్తారని, మీరు న్యాయం చేసే వరకు కూడా మా పోరాటం కూడా ఆగదనేసి, ఎందుకంటే ఒకళ్ళమ్మ పొత్తులు అమ్ముకుంటున్నారనేసి, ఒకళ్ళమ్మ ఇంట్లో అంచులు తోముకుంటున్నారనేసి మా పిల్లలకి ఇదని మీ నేర్పడం ఈ పాఠశాలలోను ఇది కాదు కదా. పిల్లలకి మీరు ఏం నేర్పుతారనేసి, మీరు ఏం మెసేజ్ ఇద్దారనేసి, మీరు డిప్యూటీ సీఎం ఎలాగో అవే అవునప్పుడు మీరు ఏ ఏ హామీలు ఇచ్చారు, మరి మా పిల్లలకి మరి సరైన దాంట్లో నేర్పిస్తారనేసి మీరు మీరందరూ కూడా సరైన నిర్ణయం తీసుకుని సరిగా మీరు ఆలోచించి మరి సరైన ఈ అన్నపూర్ణ స్కూల్ ఏదైతే ఉన్నదో కంపల్సరీగా ఇక్కడ ఉన్న హెచ్ఎంలు ఏదైతే ఉందో ప్రతి స్కూల్లోనూ కూడా సరైన సౌకర్యాలు లేవు. ఎందుకంటే వాళ్ళ తిండి విషయంలో కూడా సరిగా కూడా వాళ్ళ తిండి విషయంలో కానీ ఆ పిల్లలు ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళి రావడం, మళ్ళీ ఐదు కిలోమీటర్లు మళ్ళీ ఇక్కడికి రావడం, ఆడపిల్లలు మా ఆడపిల్లల కంటే స్వతంత్రం అంటే లేదు. ఏ ఏ టైంలో ఏం జరుగుతుందని కూడా బాధగా ఉండి మేము చాలా భయపడుతూ ఉన్నాము. మీరు సరైన చర్యలు తీసుకుని మీరు సరిగా నిర్ణయించకపోతే మా ఉద్యమం కంపల్సరీగా మేము ఆపమనేసి మీరు సరిగా నిర్ణయం తీసుకుని ఇట్లు.